ఆనందం ఆనందం మనసంతా ఆనందం, ఆనందం ఆనందం మనసంతా ఆనందం. హనుమనామ పయనము మూడు కోట్ల విజయము, హనుమనామ పయనము మూడు కోట్ల విజయము. ఆనందం ఆనందం మనసంతా ఆనందం, హనుమనామ పయనము మూడు కోట్ల విజయము. అంజనీ తనయుడవయ్యా వీరాధి వీరుడవయ్యా, అంజనీ తనయుడవయ్యా వీరాధి వీరుడవయ్యా, రామదూత నీవయ్యా రామబంటు నీవయ్యా, రామదూత నీవయ్యా రామబంటు నీవయ్యా. ఆనందం ఆనందం మనసంతా ఆనందం, హనుమనామ పయనము మూడు కోట్ల విజయము, హనుమనామ పయనము మూడు కోట్ల విజయము. బాధలన్నీ విన్నావు బాధ్యతలు తెలిపావు, బాధలన్నీ విన్నావు బాధ్యతలు తెలిపావు, కర్తవ్యం చూపావు విజయం సాధించావు, కర్తవ్యం చూపావు విజయం సాధించావు. ఆనందం ఆనందం మనసంతా ఆనందం, ఆనందం ఆనందం మనసంతా ఆనందం. హనుమనామ పయనము మూడు కోట్ల విజయము, శ్రీ హనుమనామ పయనము మూడు కోట్ల విజయము. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, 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 జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి. ఆనందం ఆనందం మనసంతా ఆనందం, హనుమనామ పయనము మూడు కోట్ల విజయము. ఆనందం ఆనందం మనసంతా ఆనందం, హనుమనామ పయనము మూడు కోట్ల విజయము, శ్రీ హనుమనామ పయనము మూడు కోట్ల విజయము, శ్రీ హనుమనామ పయనము మూడు కోట్ల విజయము.